హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చేసానండి. ఈ ప్రాపర్టీ యొక్క షార్ట్ వీడియో నేను 1 వీక్ బిఫోర్ నేను మీకు పోస్ట్ చేశాను. ప్రాపర్టీ చాలామంది ఫుల్ వీడియో అడిగారండి. ఫుల్ వీడియో పోస్ట్ చేయండి సార్ అని చెప్పి చాలామంది అడిగారు కాల్స్ చేసి. ఈరోజు అయితే మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తున్నానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి పొదలకూరు రోడ్ ఏరియా నియర్ kothur ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. పొదలకూరు రోడ్ నియర్ కొత్తూరులో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీకి ప్రత్యేకత ఏంటంటే 3 రోడ్స్ వస్తాయండి. ముఖ్యంగా మీకు 3 రోడ్లు కలిసే జంక్షన్ అనమాట. అట్లాగే ప్రాపర్టీకి కూడా మీకు 3 రోడ్లు వస్తాయి. మీకు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది, నార్త్ ఫేసింగ్ వస్తుంది, అట్లాగే వెస్ట్ ఫేసింగ్ కూడా వస్తుంది. తూర్పు, ఉత్తరం, పడమర 3 రోడ్లు ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. టోటల్గా మీకు 30 అంకణాల స్థలంలో మీకు 20 అంకణాల కన్స్ట్రక్షన్ ఉందండి. 20 అంకణమ్స్ వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంది. మీకు స్టార్టింగ్లోనే చూడొచ్చండి, నీట్గా మీకు షాప్స్ అయితే చూపిస్తున్నాను. 3 షాప్స్ ఉన్నాయండి. నార్త్ ఫేసింగ్కి అంటే 40 అడుగుల సిమెంట్ రోడ్డుకి మీకు 3 షాపులు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. షాప్స్ బ్యాక్ సైడ్ మీకు 1 BHK bedroom అయితే ఉంటుందండి. అది మీకు టోటల్గా 1 BHK bedroom అండి. బ్యాక్ సైడ్, ఇంటి back side west facing road, ఇంటికి ముందు ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు. టోటల్గా నార్త్ ఈస్ట్ కార్నరు వస్తుంది. అట్లాగే వెస్ట్ నార్త్ కార్నర్ 2 కార్నర్స్ వస్తాయి. అట్లాగే 3 ఫేసింగ్లు వస్తాయి. 3 షాప్స్ అండి. అట్లాగే 1 BHK bedroom. ఇందులో మీరు 3 కార్స్ పార్కింగ్ చేసుకునే విధంగా మీకు ఫెసిలిటీ కూడా ఉంది. 3 కార్లు మీరు ఇక్కడ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ప్రైవేట్ బ్యాంక్లో లోన్లో ఉందండి. మీరు ప్రైవేట్ బ్యాంక్కి లోన్కి వెళ్ళాల్సి ఉంటుంది. గవర్నమెంట్ బ్యాంక్స్లో ఈ ఏరియాస్లో అంతగా లోన్స్ రావు. పీవీటీ బ్యాంక్స్లోనే మీరు లోన్కి వెళ్ళొచ్చు. లోన్ అయితే పక్కాగా వస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 35 lakhs చెప్తున్నారండి. 35 లక్షలు చెప్తున్నారు. లాస్ట్ టైం మాకు 37 lakhs చెప్పారండి. 35కి ఇస్తానన్నారు, ఫైనల్ అన్నారు. కానీ ఫైనల్ ప్రైస్ అయితే కాదు. డైరెక్ట్గా వస్తే మీరు ఈ ప్రైస్ మీద ఇంకా తగ్గించి ఇప్పిస్తానండి. డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిచ్చి మీకు మంచి ప్రాపర్టీ కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్కి నేను మీకు 100% మీకు బార్గింగ్లో సపోర్ట్ చేసి ఇప్పిస్తామండి ప్రాపర్టీ. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా లోన్ తెచ్చుకోవచ్చు. చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. మేము వీడియో పోస్ట్ చేసిన వెంటనే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు బ్రేకింగ్ న్యూస్, ఫ్లాష్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్త అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ మేము ఖచ్చితంగా ఓనర్ తోటే మాట్లాడిన తర్వాత ఓనర్ యొక్క రేటుని ఎప్పటికప్పుడు మీ ముందుకి తీసుకొచ్చి మీకు అందిస్తున్నందుకు మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you Nellore and thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేద్దామండి. Thank you for watching. Bye.